ఈరోజు మనం ఎంతో రుచికరమైన గోంగూర పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, పల్లీలు, పసుపు, తాలింపు గింజలు, కలేమాకు, కొత్తిమీర, ఆయిలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తయారు చేసుకుందాం. ముందుగా మనము పల్లీలు వేపుకుందాము. ఈ పల్లీల్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. వేగినాయని వీటిని మనం ఇప్పుడు తీసుకుందాము. పచ్చెనపప్పు కూడా కొన్ని వేయించుకుందాము. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేద్దాము. పచ్చెనపప్పు కూడా వేగినాయండి, వీటిని కూడా తీసేసుకుందాము. కూర కూడా వేయించుకోవాలి. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. దీన్ని మెత్తగా వేయించుకోవాలి. ఇది మెత్తగా ఉడికిందని దీన్ని మనము మిక్సీలో వేసుకునే అవసరం లేదు. ఇది లేత కూర, మనం ఇట్లా ఉడకబెడితేనే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి మనము పక్కకు పెట్టుకుందాము. పులిహోరానికి తాలింపు వేసుకుందామండి. ఆయిల్ ముందు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిందని దీంట్లో మనం తాలింపు గింజలు వేసుకుందాము. ఇందులో మనం ఎండుమిర్చి కూడా వేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేద్దాము. కొత్తిమీర కూడా వేద్దాము. మంచిగా కలుపుకుందాము. వేగిన తర్వాత ఇందులో మనం పసుపు వేసుకుందాము. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం వేసుకోవాలి, మనం గోంగూరలో కూడా వేసుకున్నాం కనుక దీంట్లో తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది. దీన్ని దింపేసి మనం ఇప్పుడు పులిహోరం కలుపుకుందాం. మనం పులిహోరం కలుపుకుందాం. ఇందులో మనం సరిపడా గోంగూర వేసుకుందాము. దీన్ని మనం కలుపుకోవాలి. చేత్తో కలుపుకుందామండి, దీంతో రాదు.
తర్వాత ముందుగా పల్లీలు పచ్చెనపప్పు వేయించి పెట్టుకున్నాము, అవి కూడా వేసుకున్నాము. వేసిన తర్వాత మనం ముందుగా తాలింపు ప్రిపేర్ చేసుకున్నాము, అది కూడా దీంట్లో వేసేసుకున్నాము. తాలింపు కూడా వేసిన తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. రుచికరమైన గోంగూర పులిహోర రెడీ అయినదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.